యేసు మహారాజుకే జై. karunakar sugguna గారు జనవరి 21వ తారీఖున వాడి shiva shakthi యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాడు. undavalli arun kumar గారు, మాజీ ఎంపీ, రాజమండ్రి మాజీ ఎంపీ undavalli arun kumar గారు యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ, యేసుక్రీస్తు దేవుడి కుమారుడు కాదు, అసలు యేసే దేవుడు అని ఒక అద్భుతమైన స్టేట్మెంట్ని, ఒక ఆశ్చర్యకరమైన సత్యాన్ని పబ్లిక్లో ఎలక్ట్రానిక్ మీడియా ముందు ఎలుగెత్తి చాటాడు. ఈ లోక సంబంధంగా బ్రాహ్మణ కులానికి సంబంధించిన అరుణ్ కుమార్ గారు మంచి పాపులర్ పొలిటికల్ లీడర్, అత్యున్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి. ఇలా పబ్లిక్గా ఏసే దేవుడు అని చెప్పి ఎలుగెత్తి చాటు చెప్పేసరికి మతోన్మాదుల గుండెల్లో ఒక పెద్ద గుణపం దిగినట్టయింది. ముఖ్యంగా ఈ karunakar sugguna ఇది విని చాలా బాధపడిపోయాడు. ఉండవల్లి గారు కాలుతోటి వీడి మొహం మీద పెడిల్ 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 మని కొట్టినట్టుగానే వాడు ఫీల్ అయిపోయాడు. లాగిచ్చి వీడి రెండు చెంపలు వాయించినట్టుగా ఫీల్ అయిపోయి తెగ బాధపడిపోతా, తప్పకుండా ఉండవల్లి గారి మాటల ద్వారా అనేక మంది హిందువులు ఆకర్షించబడతారు క్రైస్తవ్యం వైపు అని హడావుడిగా ఎగబట్టుకుంటా అప్పటికప్పుడు యూట్యూబ్లోకి వచ్చాడు. వాడి కడుపులో ఉన్న అక్కసు, అసూయ, ద్వేషాన్ని అంతటిని మరోసారి కక్కి వాడికి అలవాటైనట్టుగానే పచ్చి అబద్ధాలని ఇంకొకసారి రిపీట్ చేశాడు. నేను చాలా బిజీగా ఉండటం వల్ల దాదాపుగా ఒక నెల రోజుల నుంచి యూట్యూబ్లోకి రాలేకపోయాను. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, presence of almighty God, serving of almighty God ఈ లోకములో అన్నిటికంటే ప్రాముఖ్యమైంది, ప్రశస్తమైంది యేసు సేవ, దేవుని సేవ, ఆత్మల రక్షణ, సంఘాలను బలపరచడం. చాలా బిజీగా ఉండటం వల్ల నేను రాలేకపోయాను. ఇటువంటి మతోన్మాదులకు, karunakar sugguna లాంటి మతోన్మాదులకు కౌంటర్ ఇవ్వటం కూడా దేవుని సేవలో ఒక భాగమే. అయితే నేను అనుకుంటాను, దేవుని సేవకుడినైనా, పాస్టర్నైనా, దైవజనుడిగా తెలుగు రెండు రాష్ట్రాల్లో వాడబడుతున్నా చిన్న చిన్న పొరపాట్లు ప్రతి మనిషి జీవితంలో ఉంటాయి. ఎమోషనల్ కంట్రోల్ అటువంటి విషయాల్లో నేను చేసిన చిన్న చిన్న పొరపాట్లకు పనిష్మెంట్గా ఈ karunakar sugguna లాంటి మతోన్మాదులకు కౌంటర్ ఇచ్చే బాధ్యత దేవుడు నాకు అప్పగించాడేమో, ఇది నాకు ఒక పనిష్మెంట్ ఏమో అని చెప్పి నేను కొంచెం ఆలోచిస్తున్నాను. ఎందుకంటే బొట్టు పెట్టుకున్న karunakar sugguna గారి మొహం చూస్తే నాకు ఎండిపోయిన మనిషి పెంటే గుర్తొస్తుంది, చిరాకు వచ్చేస్తుంది వీడి మొహం చూస్తే. ఈ పెంటగాడికి కౌంటర్ ఇవ్వాలంటే వాడు పెట్టిన వీడియోలు చూడాలా, ఆడి సోదంతా వాడు అబద్ధాలంతా జాగ్రత్తగా వినాల. నేను అనుకుంటున్నాను ఇది నేను చేసిన చిన్న చిన్న పొరపాట్లకి యేసు ప్రభు నాకు ఇచ్చిన పనిష్మెంట్ karunakar గారికి కౌంటర్ ఇవ్వటం. అయితే ప్రస్తుతం యూట్యూబ్లో ఉన్న సోషల్ మీడియాలో ఉన్న పరిస్థితులను బట్టి ఇటువంటి తొక్కగాలని తొక్కేయాలంటే నాలాంటి వాళ్ళు తప్పకుండా ఈ సోషల్ మీడియాలో ఉండాల్సిందే. karunakar sugguna గారు undavalli గారికి కౌంటర్ అంటూ మాట్లాడతా చాలా అబద్ధాలు మాట్లాడాడు, వక్రీకరణలు చేశాడు. undavalli గారు యేసే నిజమైన దేవుడు అన్న ఒక్క మాటలో వినండి.
నేను చాలాసార్లు చెప్పాను, నా లెక్క ప్రకారం జీసస్ క్రైస్ట్ దైవ కుమారుడు కాదు, జీసస్ క్రైస్టే దేవుడు. అది నా లెక్క. నేను జీసస్ క్రైస్ట్నే దేవుడు అనుకుంటాను.
ఈ మాటలకి karunakar గారి గుండెలు పగిలిపోయాయి. వీడంటాడు, వినండి,
అయ్యా అరుణ్ కుమార్ గారు, జీసస్ని దేవుడంటే బైబిల్ దేవుడు మిమ్మల్ని నరకంలో వేస్తాడు. మీకు అర్థమవుతుందా? హిందూ దేవుళ్ళు కాదు, హిందూ మత గ్రంథాలు కాదు, బైబిల్ ప్రకారంగానే మీరు నరకానికి పోతారు జీసస్ని దేవుడు అంటే. ఎందుకంటే బైబిల్లో ఇంకొక ఆయన ఉన్నాడు, చండశాసనుడు. ఆయన మొత్తుకుంటా ఉంటాడు, నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి, నేను తప్ప ఇంకెవరిని దేవుడిగా చేసుకోవద్దు, నన్ను కాకుండా ఇంకెవరినైనా దేవునిగా మీరు పూజించినట్లయితే మీ అంతు చూస్తా, మీ సంగతి తేలుస్తా అని చెప్పి ఇప్పుడు ఏడుస్తానే ఉంటాడు. ఆయనకు అదే బాధ. మరి నువ్వేమో ఇప్పుడు వచ్చి ఆ బైబిల్ దేవుణ్ణి, ఆ యెహోవాని ఆటలో అరటిపండులాగా పక్కన పెట్టేసి జీసస్ని దేవుడు అని అంటే, ఒకవేళ నిజంగా బైబిల్ దైవ గ్రంథం అయ్యి బైబిల్ దేవుడు నిజంగా ఉండి ఉన్నట్లయితే నీ తోలు ఒలుస్తాడు ఆయన. తెలుసుకో, బైబిల్ ఫిలాసఫీ తెలుసుకో ఫస్ట్.
యేసు ప్రభు దేవుడు అంటే బైబిల్ దేవుడు నరకంలో వేస్తాడంట. అంత హాస్యాస్పదమైన విడ్డూరమైన లేకి వాదన తీసుకొచ్చాడు karunakar గారు. ఈ లేకి వాదన ఎలా పోల్చొచ్చు అంటే మీ ఇమాజినేషన్లో ఆలోచించుకోండి. ఉదాహరణకి karunakar sugguna గారి అమ్మ పబ్లిక్లో జనం ముందు నాకు మా ఆయనకి karunakar గారు పుట్టాడు అందనుకోండి. వెంటనే వాళ్ళ నాన్న రియాక్ట్ అయ్యి పబ్లిక్లో జనం ముందే వాళ్ళ అమ్మని పాట్ పాట్ మని కొట్టి, జరిగిందేంటి, నువ్వు చెప్పేదేంటి అని చెప్పి కొడతాడా? karunakar గారు మాకు పుట్టాడు అన్నందుకు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న తిడతాడా, కొడతాడా? వీడు చెప్పేవాళ్ళు ఎలా ఉంది? యేసుని దేవుడిగా అంగీకరిస్తే బైబిల్ దేవుడు నరకంలో వేస్తాడంట. ఎక్కడుందిరా బైబిల్లో? బైబిల్లో నుంచే యేసు దేవుడు కాదు అని నిరూపిస్తాను అంటూ మొనగాళ్ళలాగా బయలుదేరాడు, నపుంసకుల్లాగా మారిపోయాడు. రిఫరెన్స్ చూపించరా? అవులే బేకారుగా. బైబిల్లో నుంచి తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనములో చాలా స్పష్టంగా బైబిల్ చెప్తుంది, మహాదేవుడు రక్షకుడైన యేసు అని. బైబిల్ చెప్తుందిరా యేసుని మహాదేవుడని. కొలస్సీయులకు రాసిన మొట్టమొదటి పత్రిక 14వ వచనంలో అదృశ్య దేవుడి, ఆయన అంటే యేసు అదృశ్య దేవుని నిజస్వరూపమై ఉన్నాడు, ఆది సంభూతుడు. బైబిల్ దేవుడు యేసు ప్రభు ఇద్దరు ఒకే వచనంలో ఉన్నారు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ లోకములో ప్రజలు నశించక నిత్య జీవం పొందాలనే బైబిల్ దేవుడు యేసుని ఈ లోకానికి పంపించాడు అని యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంటే, బైబిల్ యేసుని దేవుడుగా ఘోషిస్తుంటే, యేసుని దేవుడుగా అంగీకరిస్తే బైబిల్ దేవుడు నరకంలో వేస్తాడంటేనేంటి? పోరంబోగుడు ఎలా పోరంబోక్? రిఫరెన్స్ చూపించరా, బైబిల్ వచ్చి రిఫరెన్స్ చూపించు. undavalli గారు ఈ హిందూ మతస్థులు మతోన్మాదులు ఏడుస్తున్నారు, తెగ ఫీల్ అయిపోతున్నారు, క్రైస్తవ్యం పెరిగిపోతే ఏం కొంపలు మునుగుతాయి అంటూ క్యాజువల్గా మాట్లాడాడు, సత్యం మాట్లాడాడు.
అందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారని అందరూ క్రిస్టియన్స్ ఏమైంది? ఏమైంది? మనకేమైనా నష్టం వచ్చిందా? అందరూ క్రిస్టియన్స్ ఆ లోపల ఏమన్నా కత్తులు సానబెట్టించి ఏమన్నా డ్రిల్ చేయిస్తున్నారా కర్రలతోటి? ఏంటి మనకు వచ్చిన నష్టం?
దానికి karunakar sugguna గాడు వాడు పాత వీడియోలో మాట్లాడిన ఆ పాత మాటల మొత్తాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ కాపీ పేస్ట్ చేశాడు. పాడిందే పాటరా పాసుపల్ల దాసుడా అని. వీడి దగ్గర కొత్త ఆయుధాలు ఏమి లేవు, పాత వీడియోల్లో చెప్పినవే మళ్ళీ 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 ఆయా సందర్భంలో కాపీ పేస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంతకుముందు చెప్పాను ఒకసారి నేను, వీడి దగ్గర ఆయుధాలన్నీ అయిపోయాయి, అవి కూడా కరెక్ట్ ఆయుధాలు కాదు. ఇప్పుడు ఉన్నవన్నీ ఇరిగిపోయిన బాణాలు, వంగిపోయిన కత్తులు, పదును లేని గొడ్డళ్ళు, that's all. క్రైస్తవ్యం పెరిగితే కొంపలు అంటుకుపోతాయి, దేశాలకు దేశాలే నాశనం అయిపోతాయంట చాలా అబద్ధాలు చెప్పాడు. దేనికి ఎవిడెన్సెస్ చెప్పలేదు. ఎప్పుడైతే వాడు ఆధారాలు చెప్పలేదో అప్పుడు వాడు చెప్పినవన్నీ గాలి కబుర్లే.
క్రైస్తవం పెరిగితే కొంపలు మునిగిపోతాయా, ఏమిటంట, ఏంటి నష్టం అని చెప్పి చక్కగా నిబ్బరంగా నిమ్మలంగా అడుగుతున్నాడు ఈ పెద్ద మనిషి. ఈయనకి ఏమాత్రం చరిత్రలో ప్రవేశం ఉన్నా, చరిత్ర గురించి ఏమాత్రం అవగాహన ఉన్నా ఈ పిచ్చి స్టేట్మెంట్ ఇచ్చి ఉండేవాడు కాదు. క్రైస్తవం పెరిగితే కొంపలు కాదు, దేశాలే మునిగిపోతాయి. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవం అడుగుపెట్టిన ప్రతి చోట, క్రైస్తవం పెరిగిన ప్రతి చోట ఎన్నో పురాతన సంస్కృతులు ధ్వంసం చేయబడ్డాయి, నామరూపాలు లేకుండా, అవశేషాలు లేకుండా నిర్మూలనం అయిపోయాయి. రోమ్, గ్రీకు నాగరికతలు ఏమైపోయాయి? ఈజిప్ట్ సంస్కృతి ఏమైపోయింది? యూరప్లో క్రైస్తవం పెరిగింది. 1000 సంవత్సరాలు చీకటి యుగం అన్నారు. అక్కడ శాస్త్రపరంగా ఎలాంటి అభివృద్ధి కూడా సాధ్యపడలేదు. ఎందుకంటే శాస్త్రవేత్తలను చంపేశారు క్రైస్తవ మత పెద్దలు. వాళ్ళ సత్యాలు చెప్తుంటే క్రైస్తవ మతం ఎక్కడ అంతరించిపోతుందో అనే భయంతో ఆ శాస్త్రవేత్తలను సజీవ దహనం చేశారు, హింసించారు, తగలబెట్టారు. క్రైస్తవాన్ని ప్రశ్నించే వాళ్ళని, ఎదిరించే వాళ్ళని మంత్రగత్తెలనే పేరు పెట్టి which hunting కొన్ని లక్షల మంది స్త్రీలను చంపేశారు. వీటన్నిటికీ కారణం బైబిలే. మంత్రగత్తెల్ని బతకనియద్దు, చంపేయండి అంటాడు బైబిల్ దేవుడు. బైబిల్కి విరుద్ధంగా ఎవడు చెప్పినా వాడు బతకనియద్దు అంటాడు. అలాగే ఆఫ్రికాలో క్రైస్తవం పెరిగింది. అక్కడ కొన్ని కోట్ల మందిని బానిసలుగా పట్టుకెళ్ళిపోయి చిత్రహింసలు పెట్టారు. అమెరికాకు పోయింది క్రైస్తవం, ఏమైంది? ఇప్పుడున్నటువంటి అమెరికాలో స్థానికంగా అక్కడ ఉండవలసినటువంటి మూల నివాసులు ఏమైపోయారో తెలుసా చరిత్ర? 10 నుంచి 20 కోట్ల మంది రెడ్ ఇండియన్స్ని అమానుషంగా అతి దారుణంగా పొట్టన పెట్టుకుంది క్రైస్తవ మతం. బైబిల్ని ఒప్పుకోలేదన్న ఒకే ఒక కారణంతో వాళ్ళందరినీ నిర్మూలన చేసేశారు, చంపేశారు, చిన్నపిల్లలతో సహా. ఆఫ్రికాలో 3 నుంచి 4 కోట్ల మంది బానిసలను చంపేశారు. బైబిల్ ప్రోత్సహిస్తుంది బానిసత్వాన్ని. మీరు బానిసలను కొనుక్కోవచ్చు, బానిసలను అమ్ముకోవచ్చు, వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకోండి, ఇదంతా బైబిల్ దేవుడు చెప్పాడు.
యూరప్లో సంస్కృతులనే నాశనం చేశారు, దేశాలకు దేశాల సంస్కృతులే పోయాయి అంటూ చాలా అబద్ధాలు మాట్లాడాడు. క్రీస్తుకు పూర్వమైన, క్రీస్తు శకమైన జాతుల పోరాటం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఈ భూమి ప్రారంభం నుంచి జరుగుతుంది. నానాజాతి సమితి అదే ఐక్యరాజ్య సమితిగా మారిన తర్వాత కొంచెం కంట్రోల్గా ఉంటున్నాయి దేశాలు. అప్పటికి అక్కడక్కడ అక్కడక్కడ యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అప్పటి వరకు కంటిన్యూగా ఒక దేశం ఇంకో దేశం మీద, ఒక జాతి ఇంకో జాతి మీద, గిరిజనుల్లోనైనా గిరిజనేతరుల్లోనైనా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. సంస్కృతులు నాశనమైపోతూనే ఉన్నాయి. ఒక కల్చర్ని ఇంకో కల్చర్ ఆక్రమిస్తూనే ఉంది. కల్చర్స్ నాశనమైపోవటంలో క్రైస్తవ్యపు పాత్ర కొంచెం ఉన్నా మాట నిజమే, కానీ పూర్తిగా క్రైస్తవ్యం లేదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాం చూడండి. AD 70 క్రీస్తు శకం 70వ సంవత్సరంలో టైటస్ అన్న రోమన్ చక్రవర్తి ఇజ్రాయెల్ దేశాన్ని నాశనం చేశాడు. యెరూషలేం పట్టణాన్ని సర్వనాశనం చేశాడు. యేసు ఏ యూదుల్లో జీవించాడో, యేసు ఏ యూదుల్లో జన్మించాడో, ఏ యూదుల మధ్య పెరిగాడో ఆ యూదులు అసలు ఇజ్రాయెల్ దేశమే లేకుండా ప్రపంచమంతా చెదిరిపోయారు. ప్రపంచ పటంలో నుంచి ఇజ్రాయెల్ అనే దేశం తుడిచిపెట్టుకుపోయింది. అప్ టు 2000 ఇయర్స్, 2000 సంవత్సరాల దాకా. మరి యేసు జన్మించిన ఆ ఇజ్రాయెల్ దేశమే, యేసు జన్మించిన ఆ యూదులే, ఆ కల్చరే లేకుండా కంప్లీట్గా నాశనం అయిపోయింది. అసలు దేశమే లేదు అక్కడ. దానికి ఎవరు బాధ్యులు? 10th fail karunakar sugguna గారితో నాకు అసలు వాదనే లేదు. ఎందుకంటే వాడు నాకు అసలు లెక్కలేదు, వాడు నాకు వెంట్రుకతో సమానం. వాడి వాదనలో లాజిక్ ఉండదు, ఎవిడెన్సెస్ ఉండదు, శాస్త్రీయత ఉండదు. నేను మాట్లాడుతుంది వాడు చెప్పిన వక్రీకరణలకి కరెక్ట్ సత్యం చెప్పటానికే మాట్లాడుతున్నాను. వాడి ఫ్యాన్స్లో కేవలం క్రైస్తవ్యం నుంచి బయటికి వచ్చి క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అన్న ఒక్క కారణంతో అజ్ఞానిని, అవివేకిని తమకు గురువుగా పెట్టుకున్న అజ్ఞానులైన వాడి పీపీ కామెంట్ల వీపీ ఫ్యాన్స్ తోటి నేను మాట్లాడుతున్నాను. అందరూ వాళ్ళలాగా 10th fail కాదుగా, అప్డేట్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా.
యేసు జన్మించిన ఆ యూదుల కల్చరే, ఆ దేశమే నాశనం అయిపోయింది. దానికి ఎవరి రెస్పాన్సిబిలిటీ? క్రైస్తవ్యం అప్పుడే పెరుగుతుంది, అప్పుడే పుట్టింది, ఇంకా స్ప్రెడ్ కాల ప్రపంచమంతా. జస్ట్ యేసు మరణించి తిరిగి లేచిన దాదాపు 40 సంవత్సరాలకి జరిగింది ఇది. దీనికి సమాధానం చెప్పురా karunakar sugunaగా, నీకు దమ్ముంటే. ఫ్రమ్ the beginning జాతులు ఇంకొక జాతులతో యుద్ధం చేసి వాళ్ళ కల్చర్స్ని నాశనం చేయటం ఫండమెంటల్గా జరుగుతుంది. యూదులే కాదు, బాబిలోనియన్స్, నెబకద్నెజర్, బెల్షాజర్, డరియస్, వీళ్ళందరూ కూడా ఈ చక్రవర్తులు, అలెగ్జాండర్ చక్రవర్తులు యుద్ధాలు చేశారు, రాజ్యాలు జయించారు, వాళ్ళ కల్చర్ నాశనం చేశారు. వీళ్ళు విగ్రహారాధికులైన వేరే విగ్రహారాధికులైన దేశాల మీద పడి వాళ్ళ విగ్రహాలు కాల్చేశారు, వాళ్ళ గుళ్ళను కూలగొట్టారు, వాళ్ళ సంస్కృతిని నాశనం చేశారు. అదే కొనసాగింది. కానీ యేసు పుట్టి మరణించి తిరిగి లేచిన తర్వాత క్రైస్తవ్యం ప్రత్యేకంగా కల్చర్ని నాశనం చేసింది ఏమీ లేదు. ఇంకో విషయం చెప్తున్నాను, అమెరికన్స్ని, అక్కడ స్థానికులైన అమెరికన్స్ని అంటే రెడ్ ఇండియన్స్ని మొత్తం ఆ కల్చర్ అంతా నాశనం చేసి అమెరికా వాళ్ళు ఆక్రమించుకున్నారు అని ఒక అబద్ధం చెప్పాడు. అది జాతుల పోరాటం, క్రైస్తవ్యంతో సంబంధం లేదు. ఇప్పటికీ రెడ్ ఇండియన్స్ ఉన్నారు అమెరికన్ ప్రజల మధ్య, వాళ్ళలో చాలామంది క్రిస్టియన్స్. ఆఫ్రికా వాళ్ళని అణిచివేశారు, లక్షల మందిని చంపారు. ఆఫ్రికా వాళ్ళని బానిసలుగా చేసుకున్నారు. క్రైస్తవ మతాన్ని వాళ్ళ మీద క్రైస్తవ మత ఆధిపత్యంతో చేశారని అబద్ధం చెప్పాడు. ఈ పోరంపోడికి తెలియని ఒక సత్యం ఏంటంటే, ఈ అన్ఎడ్యుకేటెడ్ ఫెలోకి తెలియని ఒక సత్యం ఏంటంటే, క్రైస్తవ్యం పేరుతోటి అమెరికన్స్ తమని అణిచివేస్తే ఇప్పటికీ ఆఫ్రికా ఖండంలో ఉన్న కోట్ల మంది నీగ్రోల్లో ఎక్కువ మంది క్రిస్టియన్స్, అంత ఎక్కువ మంది క్రైస్తవులు. వాళ్ళు నమ్ముకునే యేసు ప్రభుని. దొరలు, వైట్ పీపుల్ క్రైస్తవ్యం పేరుతోటి తమని అణిచేస్తే ఆ క్రైస్తవ్యాన్ని నీగ్రోలు ఎలా స్వీకరించి యేసుని వాళ్ళ దేవుడిగా అంగీకరిస్తారా? హౌలే, బుద్ధి జ్ఞానం లేదురా నీకు. అందుకే తెనాలి వీధుల్లో తిరిగి, కాలువ గట్లముడు తిరిగి 10th fail అయి దేశానికి ద్రోహం చేయడానికి ఇలా తయారయ్యాం, అబద్ధాలు చెప్పడానికి. In the name of Christianity ఆ పేరుతో తమని వైట్ పీపుల్ అణిచేస్తే నీగ్రోలు ఎట్టి పరిస్థితుల్లో క్రైస్తవ్యాన్ని స్వీకరించరు, అసహ్యపడతారు. వాళ్ళకి తెలుసు ఇది జాతుల పోరాటం మాత్రమే, క్రైస్తవ్యానికి దీనికి సంబంధం లేదు. క్రైస్తవ్యం తన పొరుగువాడిని ప్రేమించమంటది, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించమంటది. అసలు బానిసత్వం నుంచి ఆ నీగ్రో బ్లాక్ పీపుల్ని విడిపించిన లీడర్స్, ఫ్రీడమ్ లీడర్స్, వాళ్ళకి ప్రేరేపణ ఇదే, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు. మార్టిన్ లూథర్ కింగ్ అయినా, అబ్రహాం లింకన్ అయినా, వాళ్ళందరికీ బైబిల్ ప్రేరేపణ. మనిషిని మనిషిలాగా చూడాలి, కుక్కల్లా కాదు. ఈ వైట్ పీపుల్ నీగ్రోల్ని జాతి వివక్షతో అణిచేస్తున్నారు, ఇది తప్పు. బైబిల్ ప్రేరేపణగా, బైబిల్ ఇన్స్పిరేషన్ తోటి వాళ్ళు పోరాడి, బ్లాక్ పీపుల్ తరపున పోరాడి వాళ్ళకి ఫ్రీడమ్ తీసుకొచ్చారు. karunakar sugguna గారు చెప్పిన ఇంకొక దారుణమైన అబద్ధం, క్రైస్తవ్యం పేరుతోటి అనేక మంది మంత్రగత్తెల్ని, మంత్రగాళ్ళని చంపేశారు అని. karunakar sugguna గారు పచ్చి అబద్ధాల కోరు అని ఇప్పుడే మీకు నిరూపిస్తాను. ఇండియాలో ఈ చేతబళ్ళు ఉన్నాయి, మంత్రగాళ్ళు ఉన్నారు, కనికట్టు, బాణామతి, అంత్రాలు, మంత్రాలు చాలా న్యూస్లో మనం చూస్తాం. ఎలక్ట్రానిక్ మీడియాలోనైనా పేపర్లోనైనా చాలా వార్తలు చూస్తాం. పలానా ఊళ్ళో మంత్రగాన్ని పట్టుకొని కాల్చి చంపేశారు ఆ గ్రామస్తులే. వాళ్ళు హిందువులే, వాళ్ళు హిందువులే. క్రైస్తవులు మంత్రగాళ్ళని కాల్చి చంపరు ఇండియాలో ఎక్కడైనా. విగ్రహారాధికులే క్షుద్ర పూజలు చేసే మాంత్రికుల్ని, మాంత్రికురాలని కాల్చి చంపుతున్నారు, కొట్టి చంపుతున్నారు, పొడిచి చంపేస్తున్నారు, కిరసనాలు పోసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేస్తున్నారు. మనస్సాక్షిని మోసం చేసుకోకుండా వినండి, మతోన్మాదులతో మాట్లాడుతున్నాను. మరి ఇండియాలో విగ్రహారాధికులే కదా క్షుద్ర మాంత్రికులను చంపుతుంది, క్రైస్తవులకే సంబంధం మాంత్రికులతోటి? మాంత్రికులను చేతబడి చేసేవాళ్ళని, అంతర్మంత్రాలు చేసేవాళ్ళని, మంత్రాలతోటి రోగాలు వ్యాధులు పెట్టి మనుషులను చంపుతారు అనుకునే మాంత్రికుల్ని ఎక్కడైనా చంపుతారు. ఇండియాతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటు ఒరిస్సా, కర్ణాటకతో పాటు ప్రపంచ దేశాలన్నింటిలో మంత్ర విద్యలు చేస్తున్నారు అంటే లోకల్ పీపులే వాళ్ళని చంపేస్తారు. ఆ నిందని క్రైస్తవ్యం మీదకి మోపారు. క్రైస్తవ్యం చెప్పేది ఏంటంటే, నిజమైన దేవుడు యేసు ప్రభు రక్షకుడు తెలుసుకోండి, మారు మనసు పొందండి. చుట్టా, బీడి, సిగరెట్, పాన్ పరాగులు, అక్రమ సంబంధాలు, వ్యభిచారం, సారాయి, బ్రాంది, కళ్ళు, ప్రతి విధమైన మద్యపానానికి దూరంగా ఉండండి. పరిశుద్ధంగా ప్రార్థనాపరంగా జీవించండి. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించండి, నీ భార్యను ప్రేమించు, నీ పిల్లల్ని ప్రేమించు. కుటుంబాలు కట్టేది క్రైస్తవ్యం, కుటుంబాలని పాడు చేస్తుంది క్రైస్తవ్యం అంటాడు. తుమ్ముకి ధూళికి పెరిగిన బేవర్సగాడు. క్రైస్తవ్యం చూడరా, తాగుబోతులు మారుస్తుంది. ప్రాంతీయ షాపులకి కళ్ళు షాపులకి మారుస్తున్న డబ్బులు మారు మనసు పొంది యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత భార్య బిడ్డలకి సంతోషంగా ఖర్చు పెట్టుకుంటారు. ముండలకి పెట్టే డబ్బులు, అక్రమ సంబంధాలు పెట్టే డబ్బులు యేసు ప్రభుని మారు మనసు పొంది యేసు నమ్ముకున్న తర్వాత ఆ వ్యభిచార పాపం నుంచి విడిపించబడి సంతోషంగా భార్య బిడ్డల్ని ప్రేమగా చూసుకొని కాపురం నిలబెట్టుకుంటున్నారు. ఇవి చూసే హిందువులు మారుతున్నారు. ప్రలోభాలకు లోబడి హిందువులు మారరు. హిందువులు ప్రలోభాలకి లోబడి మారుతున్నారు అని ప్రచారం చేయటం హిందువుల్ని అవమానించటమే. యేసు మహారాజుకే జై.